Mukunda Dhanteras sale. Flat 15% off on VA gold jewelry, flat 20% off on VA silver jewelry.
ఎందుకంటే మీరు కొచ్చిన్‌లో ఉన్నప్పుడు ఒక మంచి
నేను కొచ్చిన్ కమిషనర్ లాగా ఉన్నప్పుడు అండి, ఒక చాలా స్ట్రేంజ్ కేసు డిటెక్ట్ అయింది. ఒక మిస్సింగ్ కేసు అనమాట. ఒక 50 ఏళ్ల ఆవిడ వాళ్ళ తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుంటుంది, పూలు అమ్ముకుంటుంది. ఆ అమ్మాయి అంటే పెద్ద ఆవిడే, కూతురు ఎక్కడో ఉంటుంది, కొడుకు ఎక్కడో ఉంటాడు. తమిళనాడులో ఒక ఫ్యామిలీ, ఇక్కడ ఒక ఫ్యామిలీ. ఈమె ఒక్కతే ఉంటుంది. ఈమె సడన్గా ఒక వారం రోజుల నుంచి కనిపించట్లేదు. ఒక మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయింది. కేరళలో మిస్సింగ్ కేసు అయినా కూడా ఎఫ్ఐఆర్ చేస్తారండి. అన్యాచురల్ డెత్ అయినా ఎఫ్ఐఆర్ చేస్తారు. మీ ఇంతకుముందు ఒకసారి చెప్పాను మీకు, ప్రతి విషయం ఎఫ్ఐఆర్ అవుతుంది అక్కడ. ఎందుకంటే ఎఫ్ఐఆర్ లేకుంటే దాన్ని ట్రాక్ చేయలేము కాబట్టి. మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయింది. చాలా మిస్సింగ్ కేసు రిపోర్ట్ అవుతుంటాయి. ఇంకోటి 50 ఏళ్ళ మిడిల్ ఏజ్ అయినా సరే 50 ఏళ్ళ ఆవిడ అంటే యంగ్ కాదు కాబట్టి, ఇంకోటి తమిళనాడు, ఇక్కడ ఆమె కాదు, ఇక్కడ ఒక ఫ్యామిలీ లేదు, కంప్లైంట్ ఇవ్వలేదు అని ఇగ్నోర్ చేస్తారు జనరల్గా. కానీ కేరళ పోలీసులో ప్రతి కేసుని ఫాలోఅప్ చేసే సిస్టమ్ ఉంది అక్కడ. ఎందుకు మిస్ అయింది అని మాకు అనుకుంటుంటే, మా ఒక ఆఫీసర్ నా కింద డీసీపీ ఉండేనండి, మంచి ఆఫీసర్, చాలా Sasidharan, very very experienced officer, ace officer. అయితే ఆయనకు ఒక డౌట్ వచ్చింది. Out of his experience, 50-year lady going missing and not from Kerala and her son and daughter staying somewhere else అనగానే ఆయనకు కొంచెం ఎంక్వైరీస్ కొంచెం డీప్గా చేశాడు. ఎస్హెచ్ఓస్ని వాళ్ళని వీళ్ళని పిలిచి మీటింగ్ చేసి కనుక్కోవడాలు అవన్నీ చేస్తుంటే తెలుస్తుంది. పోలీసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు దానికి కనెక్టెడ్ అయిన వాళ్ళందరికీ డొంక కదులుతుంది అనమాట.
అవును.
అయితే ఈయనకు ఒక ఇన్ఫర్మేషన్, అనానిమస్ కాల్ వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే సో అండ్ సో రోజు తను సో అండ్ సో ప్లేస్లో లాస్ట్ కనిపించింది, దాని తర్వాత ఈ పనికి వెళ్ళింది, కనిపించలేదు, చనిపోయే అవకాశం ఉంది అన్నట్టు అన్నారనమాట. అంటే ఈయనకు డౌట్ వచ్చింది. ఫస్ట్ డౌట్ వల్లనే ఎక్కువ కదిలిచ్చాడు డొంకని. ఇంకా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకా డీప్గా చూస్తే ఒక సీసీటీవీస్ ఫాలో అప్ చేశారు. ఒక 200-300 సీసీటీవీ చూశారు అక్కడ. చూస్తే ఒక ప్లేస్లో తను రెగ్యులర్గా వెళ్ళే ఒక రూట్లో ఒక బండి ఎక్కుతుంది. ఆ బండి ఫోన్ నెంబరు దాన్ని ఫాలో అప్ చేస్తే వేరే ఒక డిస్ట్రిక్ట్, పత్తనంతిట్ట డిస్ట్రిక్ట్లో, అంటే ఒక 200 కిలోమీటర్ల అవతల ఒక ఊర్లోకి వెళ్ళి, మా సీసీటీవీ అక్కడ ఉండదు కదా ఇంకా ఫర్దర్గా, అక్కడ ఒక ఏరియాకి వెళ్ళింది. దాని తర్వాత మా ఫేస్బుక్ అనాలిసిస్, తర్వాత కాల్ అనాలిసిస్ అంతా చేస్తుంటే మాకు కొన్ని క్లూస్ దొరికినాయి అనమాట. చేసి ఒక ఇంటి వరకు వెళ్ళగలిగాము మేము. ఆ ఇంటికి వెళ్ళగలిగితే ఆ ఇంట్లో ఉన్న ఒక కపుల్ వాళ్ళని క్వశ్చన్ చేశాం. చేస్తే అసలు కథ ఏంటంటే, ఈవిడని ఒక అక్యూజ్డ్ తీసుకెళ్ళి అక్కడ నరకయాతనలు పెట్టి, ఈ కపుల్తో సహా ముగ్గురు కలిసి నరకయాతనలు పెట్టి, అక్కడ రేప్ అనే చాలా చిన్న విషయము, చంపి కొన్ని పార్ట్స్ తిని, హ్యూమన్ సాక్రిఫైస్ చేసి తిని అక్కడ పాతిపెట్టారు. అంటే క్యానిబాల్స్ అని విన్నారా?
అదేంటండి?
హ్యూమన్ ఫ్లెష్ని తినే ఒక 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 సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న మనిషి అనమాట వీడు, ఈ అక్యూజ్డ్.
అవును. హ్మ్.
ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారంటే వేరే వాళ్ళకు కూడా ఇది నేర్పిస్తాను ట్రై చేస్తుంటారు. ఈ కపుల్కి కూడా నేర్పించాడు వాడు. నేర్పించి వాళ్ళు కూడా తిన్నారు, వండుకొని తిని
హ్మ్.
పాతి పెట్టారు. చూడండి ఎంత స్ట్రేంజ్ కేసు, ఇండియాలో అవుతుందా? అట్లాంటి కేసు డిటెక్ట్ చేశాము. ఇది ఇట్లాంటి మా ఆఫీసర్ అన్నాడు, సార్ ఇది మాత్రమే కాదు వేరే కేసు తప్పకుండా ఉంటుంది అన్నాడు. ఎక్స్పీరియన్స్తో చెప్పాడు. యాజ్ అన్ ఆఫీసర్ మనకి ఒక మన ఎక్స్పీరియన్స్ ఆఫీసర్ చెప్పినప్పుడు మనం వినాలి, కొట్టిపారేయకూడదు.
హ్మ్.
ఇంకా ఉంటాయి ఇట్లాంటి కేసెస్, వీనికి సంబంధించినవి ఉంటాయని మేము దాని వెనక పడ్డాం.
హ్మ్.
పెడితే ఇంకొక అమ్మాయిని కూడా అదే ప్లేస్కి తీసుకెళ్ళి, అది ఇంకో వేరే వేరే డిస్ట్రిక్ట్లో వేరే మిస్సింగ్ కేసు, ఆ కేసు కూడా ఇక్కడికే ఈ ఇంటికే వచ్చి ఇదే రకంగా నరకయాతనలు పెట్టి చంపి తిని పాతిపెట్టారు. ఈ రెండు బాడీస్.
అంటే వాళ్ళకి అలవాటు చేసినప్పుడు ఏం చెప్పాడండి? ఇది అవి తింటే ఏమైనా
వాడికి ఒక పర్వర్ట్ అండి.
హ్మ్.
వాడు పోస్ట్ మార్టం అసిస్టెంట్ లాగా వెళ్ళాడు. అంటే ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ హ్యూమన్ ఫ్లెష్ అలవాటైంది వాడికి. అట్లా వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు, లైఫ్ సెంటెన్స్ వస్తుంది.
హ్మ్.
అట్లా అయ్యి వాడు అంటే human sacrifice and cannibal case ఎక్కడైనా ఇండియాలో కూడా మీరు వినకుండొచ్చు.
అవును.
ఎన్డీటీవీ వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు.
ఆ!
I have an interview with NDTV, I have an interview with Republic TV, national news ఇది, ఇంటర్నేషనల్ న్యూస్ యాక్చువల్గా.
అచ్చా! ఆ!
ఆ కేసు పట్టుకున్నాం మేము, ఒక missing case ending in a human sacrifice and cannibal.
హ్మ్. ఆ డీసీపీకి మీరు
రివార్డ్ అండి. ఆ DCP he's an IPS officer firstly.
అచ్చా!
సో నా లెవెల్లో కాదు అది, ఆ రివార్డ్ అనేది గవర్నమెంట్ లెవెల్లో రివార్డు అంటే ఆయనకు మెడల్ వచ్చింది.
గవర్నమెంట్. హ్మ్. ఈ స్టోరీ మీ మలయాళం చూడలేదా? సినిమా తీసుంటారే?
మలయాళంలో సినిమా తీయలేదు ఇది, ఎందుకంటే ఇది అండర్ ట్రయల్ ఉంది కేసు, ఇప్పుడు అండర్ ట్రయల్ అది.
హ్మ్. ఓకే. లేదంటే మీ వాళ్ళు చిన్నదున్నా సరే తీస్తారు.
మేము ఛార్జ్ షీట్ చేసాము కేసు ఎంబడే వితిన్ 3 months charge sheet చేసి పెట్టేసాము.
హుహు. ఏమాత్రం చిన్న స్టోరీ ఉన్నా మీ వాళ్ళు సినిమా తీస్తారు కదా!
ఇంకొంచెం టైం ఉంది దీనికి సినిమా కావడానికి, వస్తుంది తప్పకుండా.
వస్తదైతే. హ్మ్. చిన్న ఇగో మీద కూడా సినిమా తీస్తారండి మీ వాళ్ళు.
ప్రతి విషయం చాలా రీసెర్చ్ చేస్తారండి.
ఇగో అది. ఇప్పుడు మీకు 'భీమ్లా నాయక్' లాంటి సినిమా చూసారంటే అది అయ్యప్ప కోషియన్. అది ఏం లేదు, స్టోరీ అంతా ఇగో.
అవునవును.
ఓకే. త్రివేంద్రం తర్వాత త్రివేంద్రంలో?
తర్వాత కొచ్చిలో ఇంకా వేరే కేసెస్ కూడా ఉన్నాయండి, చాలా gruesome cases.
హ్మ్.
Father killed his own daughter.
ఎందుకు?
వాడికి చాలా అప్పులు అయినాయి. అప్పులైనాక ఒక దగ్గర ఆల్రెడీ అప్పులయ్యి అక్కడ నుంచి ఊరు పేరు అంతా మార్చుకొని ఇంకొక దగ్గర సెటిల్ అయిపోయి అక్కడ ఫ్యామిలీని సెటప్ చేసి, వాడు ఇక్కడ కూడా మళ్ళీ అప్పులయ్యి ఆ పాత వాళ్ళు ఇక్కడ వీడిని ట్రాక్ చేసి వస్తున్నారు అని తెలిసి మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక ఐడెంటిటీ క్రియేట్ చేయడానికి ఇక్కడ పాత ఫ్యామిలీ కానీ ఇక్కడ గుర్తులు కానీ తీసేయడానికి సొంత కూతురుని చంపాడు. చంపి వెళ్తుంటే పట్టుకున్నాం మేము. చాలా అదొక పెద్ద హంట్. కర్ణాటకలో పట్టుకున్నాం వెళ్ళి మేము. ఇట్లాంటి కేసులు చాలా ఉంటాయండి. అంటే మనకు కూడా ఇక్కడ కూడా ఉంటాయి.
కానీ ఇంత డిఫరెంట్ క్రైమ్ కనిపించదండి.
కానీ చాలా ప్యాథెటిక్ అండి అసలు. పోలీస్ ఆఫీసర్స్ ఫీల్డ్ లెవెల్లో జాబ్ చేస్తున్నప్పుడు ఇట్లాంటి కేసెస్ చూస్తే వాళ్ళ వాళ్ళ మైండ్ ఎంత ఎఫెక్ట్ అవుతుందో చూడండి. అందుకని పోలీస్ ఆఫీసర్స్ కూడా కౌన్సిలింగ్ అవసరం.
ఆ!
ఆ ఎస్ఐలకి, కానిస్టేబుల్లకి, వీళ్ళని క్వశ్చన్ చేసిన వాళ్ళకి వాడి సంగతులు తెలుస్తుంటేనే ఒక రకమైన పిచ్చి లేచిపోతుంది అనమాట. ఏంటి ఇంత ఘోరమా అన్నట్టు. కాబట్టి మన డిపార్ట్మెంట్లో మేము కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తాం.
హుహు.
ఎందుకంటే నార్మల్ కావాలి మనిషి మంచి ఇట్లాంటి కేసులు చేశాక.
అదే ఆ ఇంటరాగేషన్‌లో వీనికి పిచ్చి లేచి వాడిని కొట్టి ఏం చేసినా అదొక పెద్ద ఇష్యూ కదా!
ఆ! డిస్టర్బ్ అవుతుంది మైండ్.
హ్మ్.
ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ డీప్గా చేస్తున్నప్పుడు సైకాలజీలో దాన్ని ట్రాన్స్ఫరెన్స్ అంటారండి.
హ్మ్. హుహు.
వీళ్ళు కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతారు.
హ్మ్.
Thoughts affect us. కాబట్టి దాన్ని నార్మలైజ్ చేయడానికి కౌన్సిలింగ్ చేపిస్తాం అనమాట.
రెగ్యులర్‌గా ఉంటది.